అందరికీ నమస్కారం. ఈరోజు ప్రసంగంలో భాగంగా డా.బద్దెపూడి JayaRao గారి పిహెచ్డి సిద్ధాంత గ్రంథం తెలుగులో దళిత సంఘటన కవిత్వం అనుశీలన. ఈ ప్రసంగాన్ని మీకు అందిస్తున్నవారు ఆచార్య దార్ల వెంకటేశ్వరరావు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తెలుగు శాఖ పూర్వ అధ్యక్షులు, ప్రముఖ కవి, పరిశోధకుడు, ఉత్తమ అధ్యాపకుడు డా.బద్దెపూడి JayaRao గారు దళిత సాహిత్యంపై పరిశోధన చేసి ఆ సిద్ధాంత గ్రంథాన్ని ప్రచురించినందుకు ఆయనకు ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. తెలుగులో దళిత సంఘటన కవిత్వం అనుశీలన పేరుతో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రాజమండ్రి సాహిత్యపీఠంలో డాక్టర్ జిఎస్ భాస్కర్రావు గారి పర్యవేక్షణలో ఈ పరిశోధనను పూర్తి చేశారు. ఈయన కవిత్వం హృదయాన్ని కదిలించేలా ఉంటుంది. అలాగే ఈయన రాసిన పరిశోధన గ్రంథంలో ప్రతి వాక్యం కూడా అంతే శక్తివంతంగా కదిలించేలా ఉంది. సమాజంలో అనేక సంఘటనలు జరుగుతుంటాయి. అవన్నీ సాహిత్యాన్ని సృష్టించలేకపోవచ్చు. కానీ కొన్ని సంఘటనలు మాత్రం ఎంతో సాహిత్యాన్ని సృష్టిస్తాయి. ముఖ్యంగా దళితులపైన, స్త్రీలపైన, దేశభక్తికి సంబంధించిన అంశాలపైన, మరికొన్ని ప్రకృతి పరంగా జరిగిన హఠాత్ పరిణామాలపైన తెలుగులో ఎంతో సాహిత్యం వచ్చింది. ఆ సంఘటనలపై ఎన్నో సిద్ధాంత గ్రంథాలు కూడా వచ్చాయి. కానీ దళితులపై జరిగిన దాడులు, ఆ సంఘటనలనే నేపథ్యంగా చేసుకుని సిద్ధాంత గ్రంథాలు రాలేదు. కానీ ఒక్కొక్క సంఘటన, ఆ సంఘటనకు ఆధారమైనటువంటి అంశాలపై వచ్చిన సాహిత్యం, దాన్ని ఆధారంగా చేసుకుని కొన్ని సిద్ధాంత గ్రంథాలు వచ్చాయి. కానీ ఆ సంఘటనల క్రమ పరిణామాన్ని, ఆ పరిణామంలో కనిపించే సైద్ధాంతిక సమన్వయాన్ని తన సిద్ధాంత గ్రంథంలో పరిశోధకుడు నిరూపించే విధంగా ఈ సిద్ధాంత గ్రంథాన్ని రచించారు డా.బద్దెపూడి JayaRao గారు. డా.బద్దెపూడి JayaRao గారు చేసిన ఈ పరిశోధన ద్వారా సమాజ స్వరూపం మన కళ్లకు కట్టినట్లు కనిపిస్తోంది.
సామాజిక అంతరాలు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొన్ని ఏండ్లుగా కొన్ని వర్గాలు, కొన్ని కులాలు, మరికొన్ని వర్గాలు, మరికొన్ని కులాలను ఏ విధంగా పీడిస్తున్నాయో తెలుసుకోవాలంటే, చరిత్రలోనూ సాహిత్యంలోనూ అది ఎలా రికార్డ్ అయిందో తెలుసుకోవాలంటే ఈ పరిశోధన చదవాలి. ఈ పరిశోధన అంతా చదువుతుంటే పాఠకుడికి ఆలోచనతో పాటు ఆవేశం కూడా కట్టలు తెంచుకుని ప్రవహిస్తుంది. ఇన్ని కష్టాలను, ఇన్ని బాధలను ఓర్చుకుని దళితులు ఇన్నాళ్లుగా ఎలా జీవించగలుగుతున్నారో ఆశ్చర్యం వేస్తుంది. ఈ సిద్ధాంత గ్రంథంలో కంచికచర్ల కోటేసు సజీవ దహనం తర్వాత జరిగిన అనేక సంఘటనలను, దానికి ముందు ఉన్న దళిత ఉద్యమ స్వరూప స్వభావాలను గుర్తించడానికి కూడా ఈ పరిశోధన గ్రంథాన్ని అధ్యయనం చేయాల్సిందే. ఆ విషయాల్ని వివరించుకునే ముందు పరిశోధకుడు పాటించిన ఒక నవ్య పరిశోధనా పద్ధతి గురించి మనం వివరించుకోవాలి. ఇది 4 అంచెలుగా జరిగిందని సూత్రీకరించే అవకాశం ఉంది. 1, చరిత్రలో జరిగిన సంఘటన అంటే ప్రజలకు తెలిసిన సంఘటనను తెలియజేస్తూ మొదటి దశలో దాన్ని పరిచయం చేస్తాడు పరిశోధకుడు. రెండవ దశలో ఆ సంఘటనకు సంబంధించినటువంటి పూర్వాపరాలను అన్వేషిస్తాడు. ఆ అన్వేషణ కేవలం గ్రంథాల్లో దొరికేది కాదు, కేవలం తీర్పుల్లో దొరికేది కూడా కాదు. ఆ సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళి వాస్తవాన్ని అన్వేషించేది. ఆ అన్వేషణ ఆ సంఘటన జరిగిన వ్యక్తుల సజీవ అనుభవాలను రికార్డు చేసేది. ఆ సంఘటనను ప్రత్యక్షంగా చూసినటువంటి వాళ్ళ అనుభవాలను రికార్డు చేసేది. ఇలా క్షేత్ర పర్యటనలో సేకరించినటువంటి సమాచారాన్ని అంటే గ్రంథ రూపంలో, పత్రిక రూపంలో, డాక్యుమెంటరీల రూపంలో, వీడియోల రూపంలో మనుషుల నుండి, ఆయా స్థలాల నుండి, ప్రభుత్వం నుండి, చట్టాల నుండి, న్యాయస్థానాల నుండి ఎంతో సమాచారాన్ని సేకరించడం రెండవ దశలో చేసినటువంటి కృషి. ఇక 3, అలా సేకరించిన సమాచారాన్ని మరలా తాను ఆ సారాంశాన్ని ఎంతో ఆసక్తిగా చెప్పడం పరిశోధకుల్లోని గొప్ప సృజనాత్మక నైపుణ్యానికి నిదర్శనం. దీన్ని మనం మూడవ దశగా చెప్పుకోవచ్చు. ఇక నాలుగవ దశలో శాస్త్రీయంగా దాన్ని సిద్ధాంతం చేయడం లేదా ఒక సిద్ధాంతానికి సమన్వయం చేయడం చేశాడు పరిశోధకుడు. అది కూడా పరిశోధన ప్రతిభకు నిదర్శనంగా నిలుస్తుంది. అంటే తాను సామాజిక బాధ్యతతో చేసినటువంటి పరిశోధనను మరలా సమాజం వైపు తీసుకువెళ్ళడానికి రూపొందించుకున్న ఒక ప్రత్యేక పరిశోధన విధానం ఈ సిద్ధాంత గ్రంథంలో నిక్షిప్తమై ఉంది.
ఈ ప్రత్యేక పరిశోధనా విధానాన్ని గమనించిన వారికి మరలా ఈ సిద్ధాంత గ్రంథాన్ని చదువుతుంటే సిద్ధాంత గ్రంథం ఒక కథలా అనిపిస్తుంది, ఒక కథ చెప్తున్నట్లు అనిపిస్తుంది, ఒక కవిత్వ గ్రంథమేదో చదువుతున్నట్లు అనిపిస్తుంది, ఒక కవితా సంపుటేదో చదువుతున్నట్లు అనిపిస్తుంది, ఏ పరిశోధనా విధానాన్ని పాటించకుండా చెప్తున్నట్లు కూడా అనిపిస్తుంది. ఇది ఈ పరిశోధనలో కనిపించే ఒక వైవిధ్యం, ఒక ప్రత్యేకత. ఈ సిద్ధాంత గ్రంథంలో సంఘటనల్ని ప్రధానంగా చేసుకుని పరిశోధకుడు తన సిద్ధాంత గ్రంథాన్ని రూపొందించాడు. భారతీయ సమాజాన్ని ప్రశ్నించిన అనేక సంఘటనల్లో ఈ దళితుల మీద జరిగిన దాడుల సంఘటనలను పరిశోధకుడు తన పరిశోధనకు ప్రధానంగా తీసుకున్నాడు. కొన్ని సంఘటనలు, దానిపై వచ్చిన కవిత్వం, దాని ఆధారంగా తన సైద్ధాంతిక విశ్లేషణ ఎలా కొనసాగిందో మనం ఈ గ్రంథాన్ని పరిశీలిస్తే తెలుస్తుంది. కొన్నింటిని నేను ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. కంచికచెర్ల కోటేశు సంఘటన 1969లో జరిగింది. దాని మీద ఎంతోమంది కవిత్వం రాశారు, ఎంతోమంది దళిత సాహిత్యాన్ని సృష్టించారు. ఈ సందర్భంగా ఆ సంఘటనలన్నింటినీ కూడా పరిశోధకుడు ఒక క్రమ పద్ధతిలో వివరించాడు. అంతర్జాతీయంగా కలిగిన ఆ సంఘటనల ప్రభావాన్ని కూడా విశ్లేషించాడు. ఒక దళితుడి ప్రేమను, ఒక దళితుడి నిస్సహాయతను, ఒక దళితేతర స్త్రీ దళితుణ్ణి ప్రేమించినా కామించినా దాన్ని వాళ్ళు వక్రీకరించి దళితులపై సామూహిక దాడులు ఎలా చేస్తారో ఆ సంఘటన తెలియజేసిందనే స్పృహను కలిగిస్తాడు పరిశోధకుడు. దళితేతరులు తాము చేసిన తప్పు బయటపడకుండా కప్పిపుచ్చుకోవడానికి ఎలా ప్రయత్నిస్తారో ఈ సంఘటన తెలియజేస్తుందని వ్యాఖ్యానిస్తాడు పరిశోధకుడు. కంచికచెర్ల కోటేసు ప్రేమను ఒక అంటరాని ప్రేమగా అభివర్ణించిన కలేకూరి ప్రసాద్ కవిత తెలుగు సాహిత్యంలో దళితులు ప్రేమిస్తూ సజీవంగా దహనమైపోవడానికైనా సరే ఎలా సిద్ధపడిపోతారో ఆ సంఘటన ద్వారా చాటి చెప్తుందని పరిశోధకుడు సిద్ధాంతీకరిస్తాడు. తన తప్పు లేకపోయినా నవ్వుతూ చితిమంటల మీద కాలిపోయిన దళితుడి పవిత్రమైన ప్రేమకు కంచికచెర్ల కోటేసు సంఘటన ఒక సజీవ ఉదాహరణగా నిలిచిపోయిందని వ్యాఖ్యానిస్తాడు పరిశోధకుడు. మరొక సంఘటన కారంచేడు సంఘటన. ఇది 1985లో జరిగింది. ఈ కారంచేడు సంఘటన 1985లో జరిగిందని మనం చెప్పుకున్నాం. అంబేద్కర్ తెచ్చిన చైతన్యం దళితుడిని చదువుకోవడానికి ప్రేరేపించింది. అంబేద్కర్ తెచ్చిన చట్టాలు బహుజనుల అందరిలోనూ ఒక చైతన్యాన్ని నింపాయి. ఒకవైపు తమ శ్రమతో భూమిని బంగారు పంటలు పండించడం, మరొక వైపు అంబేద్కర్ ఇచ్చిన చైతన్యంతో అవమానాల్ని పోగొట్టుకోవడానికి, ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి, చదువుకోవడానికి ప్రయత్నిస్తున్నారు దళితులు. కొంచెం అతిశయోక్తిలా అనిపించినా అత్యున్నత చదువులు, ఎక్కువ డిగ్రీలు నేడు చదివేది దళితుల్లోనే కనిపిస్తున్నారు. కానీ ఆ చదువులకు తగిన ఫలితం పొందుతున్నారా లేదా అనేది మరొక కోణం, మరొక చర్చనీయాంశం. అంబేద్కర్ ప్రభావంతో నేడు దళితులు శుభ్రమైన వస్త్రాలను ధరించి సమాజంలో గౌరవంగా బ్రతకగలుగుతున్నారు. ఈ చైతన్యం ఒక దళితుల్లోనే కాదు, బహుజనులందరిలోనూ కనిపిస్తోంది. తమకు శ్రమ చేసినటువంటి వాళ్ళు, తమకు జీవితాంతం ఊడిగం చేస్తూ బానిసలుగా బ్రతికిన వాళ్ళు నేడు తలెత్తుకుని నిలబడడం, ఆత్మగౌరవంతో మాట్లాడడం ఆధిపత్య వర్గాలకు నచ్చట్లేదు. దాడి చేయడానికి ఎదురు చూస్తున్నారు. అలాంటి ఒక ఎదురుచూపు ఫలితమే కారంచేడులో దళితుల ఊచకోత సంఘటన. ఈ సంఘటన ద్వారా ప్రజాగాయకుడు గద్దర్ కేవలం వర్గస్పృహ మాత్రమే కాకుండా కుల చైతన్యం కూడా తోడై దళిత పులులమ్మ కారంచేడు భూస్వాములతో కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ అనే పాట ఆవిర్భావానికి కారణమైందని పరిశోధకుడు వ్యాఖ్యానిస్తాడు. మరొక సంఘటన 1987లో జరిగిన నీరుకొండ సంఘటన. రాజకీయంగా తమ ఓటమి లేదా తమ వైఫల్యాలను సమీక్షించుకోలేని కొన్ని ఆధిపత్య కులాలు, వర్గాలు ఆ అసహనాన్ని కూడా దళితుల మీద చూపించి దాడులు చేసే ఒక వికృతమైన స్వభావానికి నిదర్శనంగా నిలుస్తుంది ఈ నీరుకొండ సంఘటన. కొన్ని ఆధిపత్య కులాల వాళ్ళు తమ పదవి పోయినందుకే దళితులు సంతోషంతో కొబ్బరికాయలు కొట్టారని భావించి నీరుకొండ దళితుల మీద దాడి చేయడం అనేది ఎంత వికృతమైన చర్యో గమనిస్తే తెలుస్తుంది అని ఆ సంఘటనల పూర్వపరాలను, ఆ క్రమ పరిణామాలను పరిశోధకుడు విశ్లేషిస్తాడు. ఇలా ఒక్కొక్క సంఘటన దళితుల్లోని ఒక్కొక్క పార్శ్వాన్ని, ఒక్కొక్క పోరాట పటిమని బయటకు తీసుకురావడానికి కారణమైంది అని పరిశోధకుడు సిద్ధాంతీకరిస్తాడు. అది ఈ సిద్ధాంత గ్రంథంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రతిపాదన. దీన్ని గందరగోళమైనటువంటి శైలిలో కాకుండా అందమైన శైలిలో వివరించడం ఈ పరిశోధనలో కనిపించే శైలీ రమ్యతగా చెప్పుకోవచ్చు. కొన్ని కులాలకు లేదా కొన్ని వర్గాలకు అధికారం వచ్చినంత మాత్రాన వారికి అన్నీ లభించినట్లు కాదు. అధికారం వచ్చిన తర్వాత కూడా దాన్ని నిలబెట్టుకోవడానికి సామాజికంగా బలం కావాలి. అది సామాజిక చైతన్యంతో కూడిన ఆర్థిక శక్తుల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఆ చైతన్యం తమ సంస్కృతి గొప్పదనే భావన కలిగిన వాళ్ళు దాన్ని ఉన్నతమైన దానిగా కూడా ప్రచారం చేస్తారు. ఆ ప్రచారం వలన సంస్కృతిలో విలువల వ్యాఖ్యానం మొదలవుతుంది. అలాంటి విలువల వ్యాఖ్యానం చేసేటప్పుడు వీరి చరిత్ర ఆ విలువల వ్యాఖ్యానానికి ఆటంకంగా కూడా నిలుస్తుంది. వారి చరిత్ర, సంస్కృతి ఎంత ఉన్నతమైంది కాకపోయినా అధమ స్థాయిలో ఉందని నిరూపించడానికి కూడా ఇలాంటి సంఘటనాత్మక కవిత్వం ద్వారా వచ్చిన సిద్ధాంత గ్రంథాలు ఎంతగానో తోడ్పడతాయి. అప్పుడు సాంస్కృతిక విలువల పునర్వ్యాఖ్యానం మొదలవుతుంది. ఇవన్నీ ఊహించిన వాళ్ళు చరిత్రను నిషేధించాలన్నారు. చరిత్రను నిషేధించిన జరిగిన ఆ సంఘటనల ఆధారంగా వచ్చిన సాహిత్యం ఏమైపోతుంది? ఆ సాహిత్యాన్ని సిద్ధాంతీకరించిన భావాలు ఏమైపోతాయి? ప్రజల మెదళ్లలో కొలువై కూర్చుంటాయి. అవన్నీ ప్రశ్నలై తలెత్తుకుని నిలబడేలా చేస్తాయి. కొన్ని సంఘర్షణలు ముందుకు వస్తాయి. కార్ల్ మార్క్స్ సిద్ధాంతాలు, మహాత్మా జ్యోతి బాపులే, అంబేద్కర్ సిద్ధాంతాలు ప్రజల్ని ఎలా ఆలోచనలో పడేశాయో ఈ సిద్ధాంత గ్రంథాలు కూడా అలాంటి ఆలోచనలకు మరింత పదును పెడుతూ సంస్కృతిని, ఈ కుసంస్కృతిని ప్రశ్నిస్తాయి. 2-3 తరాలు చేసిన దుర్మార్గాలు కొన్ని తరాల వరకు ఎలాంటి ప్రభావాన్ని కలిగిస్తాయో నిత్యం ప్రజలకు బోధిస్తాయి. అలాంటి గురుతర బాధ్యతను డాక్టర్ బద్దిపూడి సిద్ధాంత గ్రంథం నిర్వహించబోతోంది. పరిశోధన వల్ల కేవలం తనకు డాక్టరేట్ డిగ్రీ మాత్రమే కావాలనుకుని చేసిన పరిశోధనగా కనిపించదిది. ఒక సామాజిక పరివర్తనను ఆశించిన పరిశోధనగా కనిపిస్తుంది. తన జాతి అస్తిత్వం గురించి అన్వేషించిన పరిశోధన. పరిశోధకుడు డాక్టర్ బద్దిపూడి జయరావు ఎంతో తృప్తిగా చేసిన పరిశోధన, ఎంతో ఇష్టంగా చేసిన పరిశోధన. తెలుగు సాహిత్యంలో దళిత సాహిత్య ప్రత్యేకతను తెలిపిన పరిశోధన. దళిత ఉద్యమాన్ని, దళిత సాహిత్య ఉద్యమాన్ని ఒక సైద్ధాంతిక దృక్పథంతో సమన్వయించిన పరిశోధన. ఇంత గొప్ప పరిశోధన చేసిన డాక్టర్ బద్దిపూడి జయరావు గారు ఈ సిద్ధాంత గ్రంథాన్ని ఎంతో అందంగా ముద్రించారు. దీన్ని చదువుతూ ఉంటే దీనిలోని కవిత్వం, దీనిలోని సంఘటనలు, దీనిలోని ఉదహరించిన ఆ సంఘటనల క్రమం భారతదేశంలో దళితుల జీవనం ఏ విధంగా ఉంది, వారి జీవనం మరలా ప్రధాన జీవన స్రవంతికి రావాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటు ప్రజలు ఇటు ప్రభుత్వం ఆలోచించే విధంగా ఈ సిద్ధాంత గ్రంథం కొనసాగింది. ఇందులో ఉన్నటువంటి ఉదాహరించిన ప్రతి కవిత పాఠకుల్ని ఎంతో ఆవేశానికి గురిచేస్తుంది. కానీ ఆయన విశ్లేషణ ప్రజలను ఎంతో ఆలోచన వైపు నడిపిస్తుంది. అందుకే ఇంత గొప్ప పరిశోధన చేసిన పరిశోధకుడు Dr.Baddipudi JayaRao గారిని అభినందిస్తూ ఈ సిద్ధాంత గ్రంథాన్ని చదవమని పాఠకుల్ని ఆహ్వానిస్తున్నాను. నమస్కారం. మీ దార్ల వెంకటేశ్వరరావు.